హాయ్ అండి, ఈ రోజు మా పిల్లలతో ఫుడ్ ఛాలెంజ్ చేశామండి. చెరి మూడు మూడు అప్పడాలు ఇచ్చాము. ఎవరు విన్ అవుతారో చూద్దాము. లాస్ట్ టైం ఓడిపోయినందుకు మా పెద్దోడు బాగా కసి మీద ఉన్నాడు, గెలవాలన్న కోరికతో ఉన్నాడు. Three two one start. మంచి ప్రణాళికతో తింటున్నాడు పెద్దోడైతే. అయ్యయ్యో, కలం కలం చేస్తారు. తినమంటున్నానా పడేయమంటున్నానా మిమ్మల్ని? మొక్క కూడా పెట్టకుండా తింటున్నారు. కింద కొంచెం కూడా ఉండదు. కింద కూడా తినాలి. మేము మొత్తం కింద పడేస్తే అది లెక్కకు రాదు. నోట్లో కూడా ఏముండదు.
Winner winner chicken dinner. గెలిచినందుకు నీ మనోభావాలు చెప్పండి.
చాలా మంచి రివెంజ్ నంబరే గెలిచిన.
దాన సుఖీ భవ.